Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీస్ వింటున్న వాళ్ళైనా చదువుతున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట డెబ్బై ఒకటవ భాగం. నీ మొగుడికి నువ్వు కావాలి అనుకుంటే మళ్ళీ తీసుకొచ్చుకుంటాడులే పద అని తన చెయ్యి పట్టుకుని తీసుకెళ్లిపోతుంటే కన్నీళ్లతో ప్రవీణ్ వైపు చూస్తూ వెళ్ళిపోతుంది స్వర్ణ. ఆ ఇంటి గేటు దాటకముందే రేయ్ ఆగు అని గట్టిగా వినిపించింది ప్రవీణ్ గొంతు. నవ్వుతూ వెనక్కి తిరిగాడు అర్జున్. ఎక్కడికి తీసుకెళ్తున్నావు తనని? మీ బాబు అనే మాటలు తను తట్టుకోలేకపోతుంది. నువ్వెటూ సపోర్ట్ చేయవు కదా, దాన్ని నీకిచ్చి పెళ్లి చేసి తప్పు చేశాననిపించిందిరా, అందుకే తీసుకెళ్లిపోతున్నాను అంటుంటే, తీసుకెళ్లడానికి నువ్వెవరు, రావడానికి అదెవరు, అదిప్పుడు నా పెళ్ళాం, నోరు మూసుకుని దాని చెయ్యి వదిలి వచ్చిన దారినే వెళ్ళు అని గట్టిగా అన్నాడు ప్రవీణ్. అబ్బచ్చా, నువ్వు చెప్పంగానే దాన్ని వదిలేసి వెళ్ళిపోతాననుకున్నావా? బావా, ఏం చేస్తున్నావు నువ్వు? నీ పెళ్లి జరిపించింది నేను స్వర్ణ. నువ్వు ఎక్కడుంటే సంతోషంగా ఉంటావో నాకు తెలీదా? అందుకే అక్కడికే నిన్ను తీసుకెళ్తాను. ఇలాంటి మొగుడు, ఇలాంటి అత్తారిల్లు నీకక్కర్లేదు. ఇంతకంటే మంచివాణ్ణి, చదువుకున్న వాణ్ణి తీసుకొచ్చి నీకు పెళ్లి జరిపించే బాధ్యత నాది. పద వెళ్దాం. ప్రవీణ్ కోపంగా, ఏంట్రా తమాషాగా ఉందా? నా పెళ్ళానికి మళ్ళీ పెళ్లి చేస్తావా అంటూనే, ఏ స్వర్ణ ఇలారా. చలపతి కలగజేసుకుని, ఒరే సచ్చువెదవా, పోతున్న దరిద్రాన్ని ఎందుకురా నెత్తికెక్కించుకుంటానంటావు? నీకు జరిగింది అసలు పెళ్ళే కాదు. దీనికంటే అందగత్తెను తెచ్చి డబ్బున్న దాన్ని తీసుకొచ్చి నీకు పెళ్లి జరిపించే బాధ్యత నాది. పట్టిన దరిద్రం వదిలిందనుకుని లోపలికి పదరా సన్నాసి వెదవా అంటుంటే, చూసావా నీ బాబు ఏమంటున్నాడో? అందుకే నా మరదల్ని తీసుకెళ్తున్నాను. స్వర్ణ ఇక్కడే ఉంటే మీ బాబు ఏదో ఒకరోజు దాన్ని చంపైనా నీకు మళ్ళీ పెళ్లి చేస్తాడు. మళ్ళీ పెళ్లి చేసుకునేదానికి అందుకే తీసుకెళ్లిపోతున్నాను అని తన చెయ్యి పట్టుకుని ఫాస్ట్గా అక్కడి నుండి తీసుకెళ్లిపోయాడు అర్జున్. ఏంటి నాన్న ఇది? వాడు నా భార్యని తీసుకెళ్లిపోతున్నాడు. అది నీ భార్య కాదురా చవట, పట్టిన దరిద్రం వదిలింది, నోరు మూసుకుని లోపలికి పద అంటూ ప్రవీణ్ లాక్కెళ్ళిపోయాడు చలపతి.
ఏంటి బావా ఇలా తీసుకొచ్చేశావు? ప్రవీణ్ ఇప్పుడిప్పుడే మారుతున్నాడు, నువ్విలా అంటూ ఏదో అనబోయి అర్జున్ ముఖంలోకి చూసి మౌనంగా తలొంచుకుంది స్వర్ణ. స్వర్ణ, నేనేం చేసినా నీ మంచి కోసమే. రేపొద్దుందాకా వెయిట్ చెయ్యి, నేనెందుకు ఇలా చేశానో నీకే అర్థమవుతుంది. మీ అమ్మ కూడా ఇక్కడే ఉంది. మొన్న నువ్వేదో గట్టిగా మాట్లాడావని ఇప్పటికీ బాధపడుతుంది. వెళ్ళి తనతో మామూలుగా మాట్లాడు అనడంతో అర్జున్ మీద పూర్తి నమ్మకంతో లోపలికి వెళ్ళింది స్వర్ణ. డ్రెస్ చేంజ్ చేసుకుంటున్న అర్జున్ని వెనుక నుండి గట్టిగా హగ్ చేసుకుంది అమృత. తనకంటే ముందు తన బంపు టచ్ అవ్వడంతో నవ్వుతూ వెనక్కి తిరిగి అమృత ఫేస్ని తన చేతిలోకి తీసుకుని, నీకంటే ముందు నీ ప్రెజెన్స్ని మన పాప నాకు చెప్తుందే అంటూ తన కడుపు మీద చెయ్యి పెట్టి చెప్తుంటే ముగ్ధ మనోహరంగా నవ్వుతూ అర్జున్ కళ్ళల్లోకి చూసి, స్వర్ణని ఏం చేయాలనుకుంటున్నావు బావా? తను చాలా బాధపడుతుంది. మనిషైతే ఇక్కడుంది కానీ మనసంతా ప్రవీణ్ దగ్గరే ఉంది. అసలు నువ్వు తనని ఎందుకు తీసుకొచ్చావు? సన్నగా నవ్వుతుంటే, ఎందుకు నవ్వుతున్నావు బావా? తన ముక్కుని ఆమె ముక్కుతో రాస్తూ, కొంచెం వెయిట్ చేయవే, నీకే తెలుస్తుంది అన్నాడు అర్జున్. అది కాదు బావా, తనని దగ్గరికి తీసుకుంటూ, నువ్వు ఆలోచించాల్సింది మన పాప గురించి, అంతేకాని పక్క వాళ్ళ గురించి కాదు అంటూనే తనని రెండు చేతులతో లిఫ్ట్ చేసి బెడ్ మీదకి చేర్చి నడుము దగ్గర చీరను తప్పించి తొమ్మిదేళ్ల పడడంతో కనిపిస్తున్న తన నాభి మీద ముద్దు పెట్టాడు. మైమర్పుగా అనిపిస్తుంటే అర్జున్ని తన మీదకి లాక్కుని, ఏంటి బావా మూడొస్తుందా అని కవ్వింపుగా అడిగింది అమృత. నవ్వి, లేదే, ఇంకో నెల రోజుల్లో మన పాప బయటకొచ్చేస్తుంది. ఇప్పుడున్న ఈ నిండుతనం అప్పుడుండదు. ఈ నెల రోజుల్లో నిన్ను నా కంటి నిండా నింపుకుంటున్నాను. నువ్వు మరీ బావా, మన పాపకు బయట వేస్తే ఏమైంది? మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు ఇలానే ఉంటాను కదా అనగానే కోపంగా దూరం జరిగి, నో వే, ఇప్పటికే నిన్ను చాలా మిస్ అవుతున్నాను. మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ అంటే మళ్ళీ దూరం ఉండాలి, నా వల్ల కాదు. ఇంకో టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మనకి పిల్లలొద్దు, మనకి మన పాప చాలు. తర్వాత కావాలంటే ప్లాన్ చేద్దాం అంటుంటే, ఏంటి పది పదిహేను సంవత్సరాల గ్యాపా? హా, చిన్నప్పటి నుండి మనం మిస్ అయిన సంతోషమంతా కంప్లీట్గా అనుభవించేసి అప్పుడు ప్లాన్ చేసుకుందాం అంటుంటే, పోరా, ఒక్కోసారి నువ్వు మాట్లాడేదానికి అర్థమే ఉండదు అంటూ వెళ్ళిపోతుంటే తన చెయ్యి పట్టుకుని వెనక్కి లాగి తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని, నిజంగా అమ్ములు, చిన్నప్పటి నుండి చాలా మిస్ అయ్యాం. దాన్ని ఫుల్ఫిల్గా నాకు ఎంజాయ్ చేయాలని ఉంది, అందుకే ఇలా మాట్లాడుతున్నా అని ఆప్యాయంగా చెప్తుంటే తన హెయిర్ని చెరిపేస్తూ అర్జున్ తలని తన గుండెల్లో దాచుకుంది అమృత.
ఒక రోజంతా పూర్తవ్వడంతో స్వర్ణలేని లోటు ఆ ఇంట్లో స్పష్టంగా కనిపిస్తుంది ప్రవీణ్కి. ఇంటికి రాగానే తన చేత్తో చేసిన కాఫీ తాగడం, తనతో మాట్లాడుతూ భోంచేయడం బాగా అలవాటైపోయింది ప్రవీణ్కి. ఇప్పుడు తను లేకపోయేసరికి మనసంతా దిగాలుగా అయిపోయింది. అయినా నా పిల్లాన్ని తీసుకెళ్లడానికి వాడెవడు? వాడు పిలవగానే ఇదెలా వెళ్ళిపోయింది? ఇప్పుడే వెళ్ళి దాన్ని తీసుకొస్తాను అంటూ వెళ్తుంటే, ఒరే భాగ్యం, ఈ టైంలో ఎక్కడికి రా వెళ్తున్నావు అని అడిగింది భాగ్యం. కోపంగా, నే వెళ్ళి స్వర్ణని తీసుకొస్తానమ్మా, అది నా పెళ్ళాం, నా పెళ్ళాన్ని తీసుకెళ్లడానికి వాడెవడు? ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తానంటూ వెళ్తుంటే, నోరు ముయ్యరా, అంత ప్రేమున్న వాడివి పొద్దున మీ నాన్న ఆపినప్పుడే ఆయన్ని వదిలించుకుని స్వర్ణకి ఇంట్లోకి తీసుకురావాల్సింది. ఇప్పుడు బుద్ధొచ్చింది, అందుకే వెళ్తానంటున్నానుగా అని చిరాగ్గా అన్నాడు ప్రవీణ్. ఆగరా, ఈ టైంలో వెళ్తే బాగోదు, రేపొద్దున్నే వెళ్ళి తీసుకొద్దులే అనడంతో అప్పటికే చీకటి పడిపోవడంతో ఆగిపోయిన ప్రవీణ్ ఆ రాత్రంతా స్వర్ణ గురించి ఆలోచిస్తూ గడిపేస్తే, మరోవైపు స్వర్ణ కూడా అందరి ముందు నవ్వుతున్నా ఆలోచనలన్నీ ప్రవీణ్ చుట్టూ తిరగడంతో ఆ రాత్రంతా నిద్ర లేకుండా గడిపేసింది. లేవడం లేవడమే స్వర్ణ దగ్గరికి బయలుదేరిన ప్రవీణ్ని ఎక్కడికి రా వెళ్తున్నావంటూ ఆపేశాడు చలపతి. స్వర్ణని తీసుకురావడానికి అని గట్టిగా సమాధానం చెప్పాడు ప్రవీణ్. పళ్ళు రాలగొడతాను, పోయిన దరిద్రం పోయిందని నోరు మూసుకోకుండా మళ్ళీ ఆ దరిద్రాన్ని నెత్తిన పెట్టుకుంటానంటావేంట్రా? ఇంకోసారి స్వర్ణనేమైనా అన్నావంటే తండ్రివని కూడా చూడను, జాగ్రత్త. నీకు ఆల్రెడీ చెప్పాను, స్వర్ణ నా భార్య, వదిలించుకో, మళ్ళీ పెళ్లి చేస్తా అన్నావంటే నేను నిన్ను వదిలించుకుంటాను, జాగ్రత్త అని గబగబా అర్జున్ ఇంటికి వెళ్తుంటే, ఒరేయ్ ఆగరా, నా మాట వినరా అంటూ ఎలాగైనా ప్రవీణ్ని ఆపడానికి తన వెనకే చలపతి పరుగులు పెడుతుంటే వాళ్ళ వెనకే కంగారుగా వెళ్తుంది భాగ్యం. ఒక్క క్షణం కూడా ఆగకుండా డైరెక్ట్గా అర్జున్ ఇంటికి వెళ్ళగానే అక్కడి వాతావరణాన్ని చూసి షాక్ అయ్యాడు ప్రవీణ్.